నేను ఇప్పుడు మీ అందరి ముందు షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే దేవుడు నా లైఫ్లో చేసిన చాలా గొప్ప అద్భుతం అయాన్ వారెన్స్. ఎందుకంటే మేము అనుకోలేదు సెకండ్ బేబీ కోసము. అయాన్, నేను ఎప్పుడైతే I came to know that I got pregnant అని, మేము ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాము చెకప్ కోసం, general checkup. 6th week 4th day అప్పుడు వెళ్తే గైనిక్ మొత్తం చెక్ చేసి బేబీకి ఇంకా హార్ట్ బీట్ లేదు అని చెప్పారు. సో నార్మల్గా 6 వీక్స్ కల్లా, 6 వీక్ స్టార్ట్ అయినప్పుడే హార్ట్ బీట్ వచ్చేస్తుంది. సో ఇంకా హార్ట్ బీట్ లేదండి, మీరు కొంచెం స్ట్రాంగ్ ఉండాలి, ఎందుకంటే కొన్నిసార్లు అట్లా అవుతాయి, కానీ చెక్ చేద్దాము, 7th week 2 days check చేద్దాము, ఒకవేళ లేకపోతే వీళ్ళు అబార్ట్ అని చెప్పి చెప్పారు. అయితే ఇంటికి వచ్చిన తర్వాత జాన్ నేను ఇద్దరం కూర్చొని మాట్లాడుకున్న తర్వాత we were very upset. ఎందుకంటే అప్పటికి మా మదర్కి, మా మదర్ ఇన్ లా వాళ్ళందరికీ చెప్పేసాం that I'm pregnant అని. సో ఆ సిచ్యువేషన్ ఎట్లుంటుంది అంటే, ఒకరు ఫేస్ చేస్తే వాళ్ళకే అర్థమవుతుంది ఎంత పెయిన్ ఉంటుందో. సో నేను మాత్రం గివ్ అప్ చేయడానికి అస్సలు రెడీగా లేను. డైలీ మా మదర్కి, మా అత్త వాళ్ళకి చెప్తూనే ఉండే ఇట్లుంది ఇట్లుంది అని చెప్పి. లాస్ట్ వరకు హోప్ వదులుకోవద్దు అనుకున్నాం. 7th week second day వచ్చిన తర్వాత జాన్ అన్నారు, వెళ్దాం, will go for checkup అని. నేను అన్నాను, నో, ఇంకా 2 డేస్ ఆగి వెళ్దాము అని. వద్దు షైని, ఒకవేళ ఎక్కువ టైం వరకు హార్ట్ బీట్ లేకపోతే కష్టం అవుతుంది, ప్రొసీజర్ స్టార్ట్ చేస్తారు పదా అని చెప్పి అన్నారు. వెళ్ళి చూడగానే అల్ట్రాసౌండ్ చేయగానే to my surprise heart beat start అయింది, అది చాలా వీక్గా. సో అప్పుడు నేను చాలా అక్కడ గైనిక్ ముందే ఏడ్చేసిన, ఓకే, నువ్వు గర్భంలో ఉన్నప్పటి నుంచే దేవుడికి ఆయననే ఇచ్చింది నాకు, సో అంత ఈజీగా ఎట్లా తండ్రి అని చెప్పి అప్పుడు చాలా థ్యాంక్ఫుల్ ఉండే, చాలా.